మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యము ఆవశ్యను దయచేసి ఎక్కువనే లెగిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకోవడం గొప్ప భాగ్యం మనకిచ్చినందుకు మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత ఆత్మీయ ఆహారం ప్రతి దినం మనకు పెట్టి పోషించిన దేవుడికి ఒక పాట ద్వారా మనం దేవుడి మహింపరుద్దాం, గనపరిచి ఆ తర్వాత వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే మనకి చక్కటి వాక్య నిజంగా పాటను మనం ధ్యానం చేసుకుందాం. దాహముగొనుచున్నాననుచు ప్రాణము విడిచెను పావనుడు, దాహముగొనుచున్నాననుచు ప్రాణము విడిచెను పావనుడు, పరిశోధుడు మన రక్షకుడేసు, పరిశోధుడు మన రక్షకుడేసు, మనమది ఏదో గమనించు, మనమది ఏదో గమనించు, అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో. చేయగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే లూకా సువార్త 23వ అధ్యాయము 23లో 46 వచనంలో ఒక మాట రాయబడింది. ఏడో మాటగా దేవుడు, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మని అప్పగించుచున్నానని. నిజంగా ఆయన ఇలాగ చెప్పి ప్రాణమిడిచెను. నిజంగా యేసుక్రీస్తు వారు గొప్ప శబ్దంతో పరలోకమందున్న తండ్రితో మాట్లాడుతున్నాడంటే, తండ్రి నా ఆత్మని నీకు అప్పగించుచున్నానని చెప్పి ప్రాణం విడిచును అని రాయబడింది. భూమి మీద ఉన్న మనము అంటే భూమి మీద ఉన్న ఒక వ్యక్తి ప్రాణాన్ని పరలోకమందున్న తండ్రి చేతిలో పెట్టాలంటే, ఆ మాట మాట్లాడాలంటే ఎంత ధైర్యం కలిగి ఉండాలి, ఎంత ధైర్యం కలిగి ఉండాలి. భూమి మీద ఒక శరీరము ధరించిన యేసుక్రీస్తు వారు ఆత్మ అయ్యున్న దేవుని దగ్గర ఇదిగో నా ఈ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని ఒక మాట మాట్లాడుతున్నాడంటే ఎంత స్నేహ బంధము, దేవుని మాట భూమి మీద ఎంత చక్కగా తూచా తప్పకుండా పాటించి తన ఆత్మను శరీరాన్ని లోక మాలిన్యం అంటకుండా దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను చక్కగా తన బ్రతుకు దినములని నెరవేర్చి తిరిగి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానని చెప్పేసి యేసుక్రీస్తు వారు అప్పగించి మరి తలవాల్చి ప్రాణం విడిచిపెట్టినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. అందుకని భూమి మీద మనను కూడా యథార్థవంతులుగా నీతిమంతులుగా ఆయనను సృష్టించినప్పటికీ తంత్రములు కల్పించుకొని దేవునికి పనికి రాకుండా మీరు పోయారు అన్నాడు. దేవునికి పనికి రాకుండా పోయిన మనలని తిరిగి యేసుక్రీస్తు వారు ఎలాగైతే తన ఆత్మను శరీరాన్ని పాపమంటకుండా కాపాడుకొని పరలోకమందున్న తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు, మనము కూడా లోక మాలిన్యం యేసు రక్తంలో కడుక్కొని ఆత్మను శరీరాన్ని ఒక పవిత్రముగా మార్చుకొని పరలో మన మరణకాలానికి మన ఆత్మను కూడా తండ్రికి అప్పగించాలనేది దేవుని సంకల్పము. అందుకని ఆయన కుమారుడిని యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు. అందుకని మన మరణకాలానికి మన ఆత్మను మన శరీరాన్ని కూడా ఒక పవిత్రంగా మార్చుకొని పరలోకమందున దేవుని చేతిలో మన ఆత్మను పెట్టేవారిగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోక తండ్రి, నయనా నీ కృపగలిగిన నామానికి వందనాలు నైనా. మా ప్రియుడు మా రక్షకుడు ఆత్మను శరీరాన్ని కాపాడుకొని ఎలాగైతే నైనా మరణ కాలంలో తన ఆత్మను నీ చేతికి అప్పగించాడో, మా బ్రతుకు దినములు కూడా నువ్వు మాకిచ్చిన పనిని మేము చేసేటప్పుడు లోకంలో ఉన్న మాలిన్యం మా ఆత్మకు శరీరానికి అంటకుండా మమ్మల్ని మేము కాపాడుకొని మా ఆత్మలను పవిత్రంగా నీకు అప్పచెప్పుకుండే భాగ్యం మాకు అనుగ్రహించి సహాయం చేయమని, మరి వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ మాటల ప్రకారం బ్రతకడానికి లోకంలో మాలిన్యం బిడ్డలకు అంటకుండా మంచి ఆరోగ్యం ఇచ్చి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.